పొద్దున్నే నిద్ర లేవగానే తీయ తీయగా ఓ కప్పు వేడివేడి టీ తాగుతూ దినచర్య ప్రారంభిస్తారు చాలామంది. అది లేకపోతే ఆ రోజంతా వెలితిగానే ఉంటుంది చాలామందికి. ప్రతిరోజు మనకు గుడ్ మార్నింగ్ చెప్పడమే కాదు, మన ఇంటికి వచ్చే అతిథులను ఆప్యాయంగా ఆహ్వానించేది టీనే. ఆఫీసులో ఉదయం నుంచి పని చేసి చేసి అలసిపోయిన ఉద్యోగులకు సాయం సంధ్య వేళ కాస్త ఉపశమనం కలిగించేది టీనే. అంతగా మన జీవితాల్లో పెనవేసుకుపోయింది టీ. అందుకే ఈ టీని గౌరవిస్తూ దీనికి ఒక డేని కేటాయించారు. అదేనండి, మనం ప్రతి ఏటా జరుపుకుంటామే మదర్స్ డే, ఫాదర్స్ డే లాగా టీ డే అన్నమాట. ఏటా మే 21వ తేదీని ఇంటర్నేషనల్ టీ డేగా ఐక్యరాజ్య సమితి పాటిస్తోంది. టీ సంస్కృతిపై ప్రపంచమంతా అవగాహన కల్పించేందుకు, ఆ పానీయానికి ఉన్న ఆర్థిక శక్తిని చాటేందుకు టీ డేను జరుపుతోంది. టీ బోర్డ్ ఆఫ్ ఇండియా చేసిన ప్రతిపాదనకు ఐక్యరాజ్య సమితి ఆమోదం తెలపడంతో 2005 నుంచి ఏటా ఇంటర్నేషనల్ టీ డేగా పాటిస్తోంది. ప్రపంచంలో మంచినీరు తర్వాత అత్యంత ప్రజాదరణ ఉన్న పానీయం తేనీరే కావడం విశేషం. ప్రస్తుతం వివిధ జిల్లాల్లో ఎన్నో రకాల టీ రుచులు తేనీరు ప్రియుల జిహ్వ చాపల్యాన్ని తీరుస్తున్నాయి. మన దేశంలో మసాలా చాయ్, ఇరానీ చాయ్, లెమన్ టీ, అల్లం టీ, గ్రీన్ టీ బాగా ప్రజాదరణ పొందాయి. అలాగే జపాన్లో మచ్చా, థాయిలాండ్లో చాయన్, శ్రీలంకలో సిలోన్ బ్లాక్ టీ, మలేషియాలో తే తారిక్ వంటి టీ రకాలు బాగా ఫేమస్ అయ్యాయి. టీ కేవలం మనసుకు ఆనందమే కాదు, శరీరానికి ఆరోగ్యం కూడా అందిస్తోంది. రోజు టీ తాగడం వల్ల శరీరంలో కొలెస్ట్రాల్ తగ్గుతుంది. అలాగే రక్తంలో గ్లూకోజ్ను అదుపులో ఉంచుతుంది. Green tea, black tea cancer ముప్పును నివారిస్తాయి. శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచుతుంది.